Good evening, this is Murthy from R K Beach, Visakhapatnam. ఎప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పే మూర్తి ఈరోజు గుడ్ ఈవెనింగ్ చెప్తున్నాడు ఏంటి అనుకోకండి. ఇలా సాయం సంధ్య వేళలో చూడండి, సూర్యాస్తమం దగ్గర దగ్గర అవుతుంది. అంటే శీతాకాలం కదండి, ఇంకా సూర్యుడు పైనే ఉన్నాడు కానీ ఈ మంచు దుప్పటి మొత్తం నగరం అంతా కప్పేసింది అనమాట. అందుకనే అలా ఉంది. ఇందులోనూ మీరు విశాఖపట్నం ముఖ్యంగా ఈ ఆర్కే బీచ్ పరిసరాల దగ్గరికి వస్తే మాత్రం ఈవినింగ్ ఒక అద్భుతమేనండి. ఒక అద్భుతం మీకు సాక్షాత్కరిస్తుంది అనమాట. ఏ చిన్న దృశ్యం చూసినా మీరు పులకరించవలసిందే. అంటే అంటే ప్రతిరోజు ఎవరు ఒత్తిడిలో వాడు, అంటే ఒకడు వ్యాపారం చేసేవాడు, ఉద్యోగం చేసేవాడు, చదువుకునేవాడు, వాడు వీడు ఏంటంటే ఎవరి డ్యూటీల్లో వాళ్ళు ఉంటారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ సేద తీరడానికి ఒక అద్భుత ప్లాట్ఫామ్ అని చెప్పాలి ఆర్కే బీచ్ అనేది. అంటే సముద్ర తీర ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్ చాలా ఎక్కువగా ఉంది, మీకు అందరికీ తెలిసిందే అది. అంటే టూరిజం డెవలప్మెంట్ అవడానికి కూడా ఇది ఒక కారణం అన్నమాట. అంటే ఆ రకంగా చెప్పాలంటే విశాఖ సముద్ర తీర ప్రాంతంలో మాత్రం చాలా చాలా అంటే ఈ టూరిస్టులు చాలా బాగా వాడుకుంటారండి. ఏ ఈవినింగ్ లేదు, మధ్యాహ్నం లేదు, మార్నింగ్ లేదు, ఏ టైం అయినా సరే ఒక్క సమయం కాదండి, అన్ని సమయాల్లోనూ అన్ని రకాలుగా ఈ బీచ్ అనేది ఆహ్లాదాన్ని పంచుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక ప్రక్క నుంచి ఎగసిపడే కెరటాలు అవుతాయి, ఒక పక్క నుంచి ఇసుక తిన్నెరలు, ఒక ప్రక్క నుంచి శీతల గాలులు, ఒకటేంటండి అన్ని రకాలుగా. దీనికి తోడు మీరు చూశారు కదా, అంటే హోటల్, చిన్న చిన్న హోటల్ పాయింట్స్, అందులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి చూస్తారు అక్కడ. దాని వెనకాలే ఎగ్జిబిషను, దాని వెనకాలే ఆర్కే మిట్టం లైబ్రరీ. ఒకటేంటండి దీనికి తోడు మురి బజ్జీలు, వేడి వేడి మిరపకాయ బజ్జీలు, హాట్ హాట్ దోశలు, వడ, పావు బాజీ, పొంగలు, ఇడ్లీ, ఒకటేంటండి అన్ని రకాల తినినోడికి తినినంత, ఎంజాయ్ చేసినోడికి తిరిగినంత. ఇంకోటి కూడా చూడండి, అంటే మనం మొక్కజొన్న పొత్తులు అన్ని చోట్ల తింటాం ఒక ఎత్తు అండి. ఈ బీచ్ రోడ్లో అంటే కాస్త ధర ప్రీమియంగా ఉంటుంది, కాస్త ఎక్కువగా ఉంటుంది. ఈ బీచ్ రోడ్లో ఈ వేడి వేడి సెగల మీద కాల్చిన మొక్కజొన్న పొత్తు తింటూ ఉంటే, ఆ మొక్కజొన్న పొత్తు చూడండి అలా వేడివేడిగా కాలుస్తున్నారు కదా. ఈ కాల్చిన మొక్కజొన్న పొత్తుకి జాగ్రత్తగా నిమ్మకాయ కోసి కాస్త ఉప్పు కారం అద్ది, జిహ్వ చాపల్యం ఉన్నవాడు దాన్ని పంటితో కొరుకుతుంటే ఉంటుందండి. దీని ఎంకమ్మ దాన్ని వర్ణించడానికి నా భాష అయితే రాదు. ఓ పక్క నుంచి మురి మిచ్చిరి, అదేనండి. ఎంతైనా అంటే మన ఆనందానికి హద్దే ఉందండి. ఎంత ఎంజాయ్ చేసినోడికి అంత, అంటే తిన్నవాడికి తిన్నంత, చూసినోడికి చూసినంత, అన్ని రకాలుగా ఆహ్లాదాన్ని అద్భుతాన్ని మనం సాకారం చేసుకోవచ్చు. ఇక్కడ మీరు గమనించండి, ఇగో ఈ స్ట్రీట్ లైట్లు ఉన్నాయి కదా, దీని గురించి ఒక చిన్న విషయం చెప్తాను. ఈ స్ట్రీట్ లైట్లు జనరల్గా అంటే ఎలక్ట్రికల్ పోల్స్ ఉన్నాయి కదా, ఇది చూడండి, మీకు ఏమన్నా అర్థమవుతుందా? సోలార్ పలకలు.
అంటే సోలార్ ప్లేట్లతోటి అంటే ఇది నిర్మాణం జరిగిందనమాట. దీనికంటూ పవర్ సప్లై అంటూ ఏమి ఉండదండి ప్రత్యేకించి. అంటే ఈ సోలార్ ప్లేట్లు ఈ స్తంభానికి అటాచ్ చేసి ఉంటాయి. అది చూసారు కదా, అంటే సూర్యరశ్మిని గ్రహించి తనంతట అదే రీఛార్జ్ అవుతుంటుంది, లైట్లు వెలుగుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు మీకు ప్రధానమంత్రి సూర్యఘర్ అని చెప్పి కొత్తగా ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది. సోలార్ సౌరశక్తిని ఉపయోగించుకునే ఏ రకంగా ఉపయోగించుకోవాలో అన్ని రకాలుగా కేంద్ర ప్రభుత్వం మన సహకారాన్ని అందిస్తుంది. దగ్గర దగ్గర యాభై వేల నుంచి అప్ టు మీకు అన్లిమిటెడ్ అనమాట లోన్ సౌకర్యం కల్పిస్తుంది. అంటే సోలార్ సోలార్ పలకలు కానీ పెట్టుకుంటే కనుక మనకి అన్ని రకాలుగా లోన్ ఇస్తూ ఉంటుంది అనమాట. అంటే సూర్యుడి నుంచి శక్తిని మనం అంటే పవర్ని జనరేట్ చేయడానికి ఆ రకంగా ఇప్పుడు ఎంతైనా స్మార్ట్ సిటీ కదండి, ఇటువంటి అన్నీ ఉంటాయన్నమాట. మీకు ఎటువంటి టైం కావాలన్నా, టైం పాస్ కావాలన్నా ఇలాగా ఆర్కే బీచ్కి రావడానికి ట్రై చేయండి. నవ్వుతున్న భవిష్యత్తు. ఈ నేపథ్యంలో మా బాల్యమిత్రుడు దక్కిరేటి ఏడుకొండల గారు, తను తణుకు మా ఇందిరగారి కాలేజీలో నవమన్మధుడు, ఇప్పుడు అంటే పౌల్ట్రీ భాగంలో పనిచేస్తున్నాడండి. మొత్తం ఏరియా మేనేజర్ ఇటు శ్రీకాకుళం నుంచి శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకా ఇటు వైజాగ్ మొత్తం ఓవరాల్గా ఇన్ఛార్జ్ ఆయన ఏడుకొండల గారని చిరకాల మిత్రుడు. ఇలా బీచ్కి వచ్చాడు, ఆయనతో పాటు నేను కూడా వచ్చాను. ఇద్దరం కలిసి ఇప్పుడు ఆస్వాదిస్తున్నాం.
బజ్జీలు తిన్నాం, బజ్జీలు తిన్నాం.
ఇదిగో ఈయనతో పాటుగా పెసరపుంట్లు, బజ్జీలు, సమోసా, అలాగే వడ.
రెండు తెమ్మంటే నాలుగు తెచ్చా.
కాదు కాదు ముందే చెప్తున్నాను సార్, ఇప్పుడు యాక్చువల్గా బయట ఫుడ్ తినకూడదన్న కొద్దిగా ఒక్కొక్కడికి యాభై దాటిపోయాయి, యాభై రెండు అటు ఈయనకి, ఆయనకన్నా ఒకటి నేను ప్లస్ అనుకుంటా.
యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు.
ఏదేమైనా సరే బయట ఫుడ్ తినొద్దు అంటున్నాం, మరి మేము వచ్చాడు కదా మరి తప్పదు, తిన్నాం అది.
బట్ తప్పు తప్పదమ్మా తప్పదమ్మా.
కాబట్టి ఇటువంటి బాల్యమిత్రులు ఎవరైనా ఉంటే కనుక సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఆర్కే బీచ్కి రండి, సరదాగా ఆస్వాదించండి.
నైట్ టైం వద్దని చెప్పు.
ఓకేనా? నైట్ ఏమండి twenty four into seven night లేదు. ముందాక చెప్పాను కదా, నేను ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు వాక్ చేసే ఏరియా ఇదే. మీరు గమనించండి, అక్కడ వుడా పార్క్ దగ్గర నుంచి టూ వర్డ్స్ ఫిషింగ్ హార్బర్ దాకా మీరు మీ ఓపిక అనమాట, నడచ్చు, ఆస్వాదించవచ్చు, పరిగెట్టచ్చు, ఏదైనా చేయొచ్చు. మర్చిపోకుండా రండి, ఆస్వాదించండి. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై హింద్.
పెట్టాలి.